పదేళ్ల ప్రధాని మోదీ పాలనపై విమర్శలు చేసేందుకు అవకాశం లేక కాంగ్రెస్ సర్కార్ అబద్దాలను అస్త్రాలుగా మార్చుకుని బురద జల్లే ప్రయత్నం చేస్తుందని భాజపా ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు. రిజర్వేషన్లకు తాము వ్యతిరేకం కాదని స్వయంగా మోహన్ భగవత్ స్పష్టం చేసినా భాజపాకు ఓటేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను రద్దు చేస్తారంటూ ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే లేదని భాజపా పార్టీ అగ్రనేతలు చెప్పారని ఆయన గుర్తు చేశారు.
పదేళ్ల మోదీ పాలన పైన విమర్శలు చేయడానికి అవినీతి పట్ల గాని, అభివృద్ధి పట్ల గాని, పేద సంక్షేమం పట్ల గాని ఏ రంగంలో కూడా వారికి తప్పు పట్టేటువంటి అవకాశమే దొరకటం లేదు. దీంతో కంగారెత్తినటువంటి కాంగ్రెస్ పార్టీ అబద్దాలనే అస్త్రాలుగా చేసుకుని భారతీయ జనతా పార్టీ పట్ల బురద జల్లే కార్యక్రమం బట్టకాల్చి మీద వేయడం అనేది పదే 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 బీజేపీ ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, అందుకనే నాలుగు వందల సీట్లు ఇవాళ సాధిస్తామని బీజేపీ ప్రచారం చేస్తుందని చెప్పి వారు మాట్లాడడం. ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినా ప్రజలు ఇవాళ నమ్మడానికి సిద్ధంగా లేరు.